భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావు? ఏ విషయంలో నువ్వు దిగులు దిగులు చెందుతున్నావు? ఏ విషయంలో నువ్వు నలిగిపోతున్నావు? ఆ విషయంలోనే దేవుడు అంటున్నాడు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డ, ఏమీ అర్థం కాని పరిస్థితి గుండా వెళ్తున్నావేమో, దిగులు చెందుతున్నావేమో, ఒకవేళ ఇంటి రెంట్ కట్టాలని ఆలోచిస్తున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ, రాబడి మార్గం ఏమీ లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఏమీ అర్థం కాని స్థితి నీదేమో నా ప్రియ సహోదరుడా, భయపడక, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు కనుక భయపడక, దేవుడి యందే విశ్వాసం ఉంచని చెప్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డ. ఆ రోజు ఏలియాని కాకుల ద్వారా ఆహారాన్ని అందించిన దేవుడు ఈరోజు నీకు కూడా దేవుడు తెలియని ద్వారాల ద్వారా, తెలియని మార్గాల ద్వారా దేవుడు నీకు సహాయం చేస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఊరక ఉండి దేవుడి యందు విశ్వాసం ఉంచి, దేవుడి యందు నిరీక్షణ ఉంచి, దేవుడు కార్యం చేస్తాడని విశ్వసించి ప్రార్థించు. దేవా, నాకు సహాయం చేయండి అయ్యా, ఈ స్థితిలో నుంచి నన్ను విడిపించండి అయ్యా అని ప్రార్థించిన ప్రియ దేవుని కూడా దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. భయపడక, దేవుడి యందు విశ్వాసం ఉంచు, దేవుడే నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్.